హాయ్ ఫ్రెండ్స్, డిఎస్సిలో ఆంగ్ల భాషా ప్రావీణ్యం, కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలను కూడా మనకి ఈనాడులో ఒక వార్త కూడా రావడం జరిగింది. అదేమిటో ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. ఇక నుండి నిర్వహించే డిఎస్సిలో అటు టెట్లో కావచ్చు, మనకి ఆంగ్లానికి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. ఆల్రెడీ టెట్లో అయితే కొన్ని ప్రశ్నలు ఇంగ్లీష్కి కూడా కేటాయించి ఉన్నారు. ఇక డిఎస్సిలో కూడా సపరేట్ ఒక క్వాలిఫై పేపరు ఇంగ్లీష్ కూడా ఉండేదానికి అవకాశం ఉంది. అదే సమయంలో టెక్నాలజీకి సంబంధించి కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్ష కూడా ఉండేదానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. అదేమిటో ఒకసారి చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనే ఆంగ్ల మాధ్యమమే అమలవుతున్నందున ఇక నుంచి నిర్వహించే డిఎస్సిలో ఆంగ్ల భాష ప్రావీణ్య పరీక్షతో పాటు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలు నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ యోచిస్తుంది. పాఠశాలల్లో కంప్యూటర్ ల్యాబ్ల ఏర్పాటు, పాఠశాల స్థాయిలో పిల్లలకు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అందించేందుకు టీచర్ల ఎంపికలో ఈ పరీక్ష నిర్వహించాలని భావిస్తుంది. దీనిపై ఇంకా స్పష్టత రాకపోయినప్పటికీ కూడా త్వరలో ఈ యొక్క కార్యాచరణ జరిగేటువంటి అవకాశం ఎంతైనా ఉంది. కావున కొత్తగా డిఎస్సి రాయాలనుకునేటువంటి అభ్యర్థులు ఈ ప్రత్యేకంగా కంప్యూటర్ ఇంగ్లీష్ నాలెడ్జ్ కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది, గమనించగలరు friends. All the best, thank you, good luck, జై హింద్.